Hello, welcome to our channel. ఈరోజు ఎగ్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక టేస్ట్కు తగినట్టు కారము, సాల్ట్, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకుందాం. ఇలా ఎగ్స్ వేడివేడిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత దాన్ని కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ కుక్ అయింది. వీటిని నెమ్మదిగా, స్పీడ్గా కాకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకొని వాటిని రివర్స్ తీసుకోవాలి. అంతేనండి, egg curry ready. Tasty tasty egg curry ready. Bye bye.